ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూలకారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వముదానయైన వాడెవ్వడు.
దేవీ వర్తతాం కాలే కాలే వర్షతు వాసవః శ్రీరంగనాథో జయతు శ్రీరంగక్షేత్ర వర్తతాం. శ్రీరంగక్షేత్రంలో వేంచేసి ఉన్నాం మనం. మాకు కొన్ని జ్ఞాపకాలు వస్తున్నాయి. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు అనుభవం మాకు కొంచెం 70 సంవత్సరం నుంచి ఎవరో 10 సంవత్సరం వారి దగ్గర ఉన్నాం. వారు మామూలుగా అన్నంగరాచార్య స్వామిని ఉండేవారండి. వారు చెప్పేవారు, సత్యసంకల్పుడు, సత్యసంకల్పం చేసేవారయ్యా, వారు చెప్పిన మాట అన్నీ నడుస్తుంది అని చెప్పేవారు. కానీ వారు చెప్పారు కదా, అది ఎలాగా అని అనుకున్నప్పుడు కొన్ని మనకు జ్ఞాపకం వస్తుందండి. ఒకసారి స్వామివారు తిరుపతి కొండపైన యజ్ఞం చేయాలనుకున్నారు. యజ్ఞం చేయాలన్నప్పుడు లక్ష్మీనారాయణ కడుతూ ఉంటారండి 72లో చేయాలని. అప్పుడు తిరుపతి కొండపైన నీళ్లు లేదండి. అక్కడ ఉన్న వాళ్ళు ఈవో, చైర్మన్ వాళ్ళందరూ నీళ్ళు లేదండి, యజ్ఞాన్ని మీకు కావాలన్నా కింద చేసుకోండి, మీకు కావాల్సిన అరేంజ్మెంట్ నేను చేసేస్తానండి అన్నారు. స్వామి చెప్పారు, ఇప్పుడు సంకల్పం చేసుకున్నామయ్యా కొండపైన చేయాలని, కానీ మీకు ఏం కావాలా అని అడిగారు. స్వామి మాకు వర్షం కావాలి కదా, నీళ్ళు లేకుండా ఎలాగ చేయాలా అన్నప్పుడు, స్వామి నేను సంకల్పం చేయడం అంటూ కాదండి, భగవంతుడు నీళ్ళు ఇస్తారండి అని చెప్పేసి వారికి యజ్ఞం చేసేశారు. తర్వాత అక్కడ నీళ్లు పడింది, మంచి వాన పడింది, యజ్ఞం జరిగింది. మాకు తెలియదు ఫస్ట్ ఇన్సిడెంట్ వారు సత్యసంకల్పుడు అని. తర్వాత అలాగే ఢిల్లీలో ఆల్ ఇండియా వేదిక్ కాన్ఫరెన్స్ చేశారండి. ఇప్పుడు వేదాన్ని రక్షించాలా, రక్షించడం కాదు, మనం డెవలప్ చేయాలా, ఏం చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ స్వామివారు కొన్ని కార్యక్రమాలు చేయాలా అనుకున్నారు. ఫస్ట్ మనం వేద సమ్మేళనం చేస్తామండి అని సంకల్పం చేసుకున్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు వేద పండిట్స్ అని ఫస్ట్ సెన్సస్ చేశారండి. సెన్సస్ చేసేసి వాళ్ళు ఫోటో, వాళ్ళు ఎక్కడ చదివారు, వాళ్ళు చేసిన పని ఏంటి, వాళ్ళ శిష్యులు ఎంతమంది ఉన్నారు అని ఇంచుమించు 2500 మంది తయారు చూశారు, ఫోటో అన్ని చేశారండి. అప్పుడు ఋగ్వేదంలో ఎంతమంది ఉన్నారు, యజుర్వేదంలో ఎంతమంది ఉన్నారు, సామవేదంలో ఎంతమంది ఉన్నారు, అప్పుడు చతుర్వేదం మట్టు కాదండి, వేదంలో విభాగాలు ఉన్నాయి కదా. ఋగ్వేదంలో ఎంతో ఉన్నాయి, సామవేదంలో ఎంతో ఉండేది, అథర్వణ వేదంలో ఎంతో ఉండేది. అన్నీ ఎంతమంది ఉన్నారని చేసేటప్పుడు 2500 మంది ఉన్నారండి. అప్పుడు ఒక సమ్మేళనం చేసేసి మనం ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలి కదా అని సంకల్పం చేసుకున్నారండి. అప్పుడు వివి గిరి జనాధిపతిగా ఉన్నారండి. ఇందిరాగాంధీ అమ్మ ప్రైమ్ మినిస్టర్. ఆ కాలం రామలీలా గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరిగిందండి. అప్పుడు లోధి రోడ్లో రామ మందిర్ ఇప్పుడు కూడా ఉన్నాయండి. అదే అప్పుడు బాలాలయం ఉండే దేవాలయం, ఇప్పుడు పెద్ద దేవాలయం ఉన్నాయి కదా. ఆ దేవాలయం నుండి 6 నెలలు ఉన్నామండి. అక్కడ ఉండి అక్కడ ఏ కార్యక్రమం ఎలాగ చేయాలి ఏంటి అని నిర్ణయం చేశాం. అప్పుడు స్వామివారు చెప్పేవారు, ఇలాగ చేయాలి అని సంకల్పం చేసేవారండి. మీరు అనుకున్న ప్రకారం కాదు, ఎంతమంది రావాలో అంతమంది వచ్చారండి. ఎంత ద్రవ్యం వచ్చిందో అంత ద్రవ్యం వచ్చిందండి. అప్పుడు మనకి ఇండియాలో ఉన్న అందరూ వేద పండితులు మ్యాక్సిమం 90% వాళ్ళు వచ్చారండి. ముసలి వాళ్ళు కూడా ట్రైన్లో స్పెషల్గా వచ్చేసి వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అని రామలీలా గ్రౌండ్లో చేసేసి ఆ కార్యక్రమం విపరీతంగా చాలా బాగా చేశారండి. పెరుమాళ్ త్రివిధి వేయడం, తమిళనాడులో ఎలాగ నడుస్తుందో దేవాలయంలో ఎలాగ పెరుమాళ్ పొరపాటు నడుస్తుంది, పెరుమాళ్ సేవాకాలం నడుస్తుంది అనే కార్యక్రమం చేసేటప్పుడు ఢిల్లీలో ఉన్న వాళ్ళు అంటూ కాదండి, అందరూ ఇంచుమించి చాలామంది వచ్చారు. అక్కడ వచ్చి కార్యక్రమం చూశారండి. జనాధిపతి కూడా వేద పండితులు అందరికీ సన్మానాలు చేశారు, రాజ్భవన్ తీసుకెళ్ళి సన్మానాలు చేశారు. లాస్ట్ డే ఇందిరాగాంధీ అమ్మ కూడా వచ్చారు అక్కడ. చాలా బాగా జరిగిందండి. అప్పుడు సంకల్పం చేసుకున్నారు స్వామివారు, వేదాన్ని ప్రచారం చేయాలి. అప్పుడు తిరుపతి దేవస్థానం వాళ్ళు దగ్గర మాట్లాడి ధర్మ ప్రతిష్టానం ఉండేదండి. ఆ మూలంగా వేదాన్ని కొంచెం ప్రచారం చేస్తామండి అని అనుకున్నారు. 108 వేదయజ్ఞం చేయాలని చతుర్వేద హోమం చేసేసి అది పూర్తి చేయాలి. అలాగే 7 రోజు 7 రోజు చేసి 108 యజ్ఞం చేయాలనుకున్నారు, సంకల్పం చేసుకున్నారు. అది మొదట్లో కాకినాడలో స్టార్ట్ చేశారండి. తర్వాత హైదరాబాద్, అలాగా శ్రీరంగం, అలాగే సేలం, తమిళనాడులో చేశారు. తర్వాత బద్రీ చేశారు కూడా, నైమిషారణ్యంలో చేశారు. అన్నీ అన్ని చోట్ల కార్యక్రమం చేశారండి. చేసిన తర్వాత 70-80 దాకా స్వామివారు వెయిట్ చేస్తున్నారు. తర్వాత కాలంలో వారు కాలం చరించారండి. వారు పరమపదానికి వెయిట్ చేశారు. తర్వాత ఎవరు వస్తారు అని కూడా వారే నిర్ణయం చేశారండి. పెద్దజీయర్ స్వామివారు తనకు తరువాత మన సంప్రదాయాన్ని ప్రచారం చేయడానికి ఎవరో నిర్ణయం చేయాలి కదా. అప్పుడు వచ్చిన వారే చిన్నజీయర్ స్వామివారు. 75లో వచ్చారండి. కాకినాడలో ఫస్ట్ కలిశారు, తర్వాత శ్రీరంగం వచ్చారు. శ్రీరంగం నుంచి వచ్చి తర్వాత వారికి ఉపనయనం అన్నీ అయిందండి. ఉపనయనం నాడు వారు నిర్ణయం చేశారండి, మన సంప్రదాయాన్ని ప్రచారం చేయడానికి ఒక మనిషి కావాలి.
వీరు శ్రీమన్నారాయణుడు చేస్తాడు, అందుకే శ్రీమన్నారాయణుడు ఒక స్వామికి ఇచ్చారు ఇప్పుడు అని వారు అప్పుడు సంకల్పం చేశారండి. లక్ష్మీనారాయణ టెంపుల్ అట్ హైదరాబాద్. అప్పుడు జీయర్ స్వామివారు ఈ కార్యక్రమాన్ని చేయడానికి భగవంతుడు ఇచ్చారని వారు సంకల్పం చేశారు. ఇప్పుడు ఆ జీయర్ స్వామివారు ఉలగం తెలియడానికి, రామానుజుల వారి గురించి తెలియడానికి హైదరాబాద్లో, శంషాబాద్లో, రామనగరంలో రామానుజుల వారు పెద్ద విగ్రహాన్ని లోకానికి తెలియడానికి అవకాశంగా తయారు చేసి మన సంప్రదాయాన్ని అభివృద్ధి చేశారండి. ఇది వారి సంకల్పంలో పెద్ద సంకల్పం. ఈ సంకల్పంలో మాకు చిన్నజీయర్ స్వామి వారికి సంబంధం ఎలా ఉన్నదని వీడు చూపిస్తానండి. స్వామివారు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. తర్వాత నడిగడ్డపాలెంలో గోపాలాచార్య స్వామి దగ్గర శ్రీ భగవద్విషయం అన్ని కాలక్షేపాలు సాగిందండి. అప్పుడప్పుడు ఇక్కడ శ్రీరంగం వచ్చేవారు, ధనుమాసంలో, చాతుర్మాసంలో వచ్చేవారు. ఇక్కడ శ్రీరంగంలో వారు నాలాయిర దివ్య ప్రబంధం, వేదం, ఋగ్వేదం, యజుర్వేదం అన్ని కొంచెం నేర్చుకున్నారు ఇక్కడ. తర్వాత తర్వాత ప్రచార నిమిత్తంగా అక్కడక్కడ సభలు జరిగేది. ఆ సభలు కూడా స్వామివారితోటి వచ్చేవారు, కార్యక్రమాలు జరిగేదండి ఇక్కడ. 80లో స్వామివారు డిసెంబర్ 79 స్వామివారు, పెద్ద స్వామివారు వైకుంఠానికి వెయిట్ చేశారు ఇక్కడ. ఆ సమయంలో పివిఆర్కే ప్రసాద్ అని టీటీడీ ఈఓగా ఉండేవారు. వారు పరిచయం ముందు చేస్తానండి. టీఈఓ గారు కూడా వచ్చి, ఈఓ గారు పివిఆర్కే ప్రసాద్ guntur కలెక్టర్గా ఉండేవారు. ఒకసారి స్వామివారు చెన్నారెడ్డి కలిశారండి, చీఫ్ మినిస్టర్ ఉన్నవారు చెన్నారెడ్డి కలిసి, మనం దేవాలయం తిరుపతికి వచ్చాం, మాడిఫికేషన్ చేయాలి. మాడిఫికేషన్ అంటే అక్కడ మన వచ్చిన జనాలకు అభివృద్ధి ఏం చేయాలి, అది కదా మంచి ఈవో పెట్టినా బాగుంటుందని నేను స్వామివారు వారికి చెప్పారు, మన చెన్నారెడ్డి గారికి. ఆ కాలంలో 74లో పివిఆర్కే ప్రసాద్ అపాయింట్మెంట్ చేశారండి చెన్నారెడ్డి. చేసేసి ఇది సరే ముక్కోడి ఏకాదశి ఎలాగా ఉంటుంది శ్రీరంగంలో చూడండి, ఏం చెయ్యాలి, మన ప్రాజెక్ట్ ఏం చేయాలని స్వామివారు స్కీమ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ స్వామివారు శ్రీరంగంలో ఏం చేసి ఉన్నారు, వారు కలిసి ఇది మీరు డిస్కస్ చేసి అది అని ఫైనల్ చేయండి అని పంపించేశారు. పివిఆర్కే ప్రసాద్కి స్వామివారు పరిచయం లేదు అప్పుడు, ఏదో ఒక పరిచయం ఉంటుంది కానీ అంత దగ్గర పరిచయం లేదు. అప్పుడు శ్రీరంగంలో వచ్చారు. అక్కడ ముక్కోడి ఏకాదశి నాడు తెల్లవారి ముక్కోడి మొదటి రోజు నైట్ వచ్చారు ఇక్కడ.
అప్పుడు నైట్ 9 o'clock అయిందండి. అప్పుడు ఈవో గారు కలవలేదనుకోండి, వారు డబాలి ఉన్నారు, ప్యూన్, వారు కలిశారు. నేను ఉన్నాను అప్పుడు. అప్పుడు వారు ఆ కాలంలో జీయర్ స్వామి హిందూ ధర్మ ప్రతిష్టానం ఉండేదండి టీటీడీలో, అది చైర్మన్గా ఉన్నారు స్వామివారు. అప్పుడు ఆ పరిచయం, ప్యూన్ పరిచయం, వాడు స్వామి స్వామి ఇది ఇప్పుడు ఈవో వచ్చారండి, వారు స్వామివారు కలవాలని ఉన్నారు నాన్న. సరే కలవచ్చయ్యా. వారు స్వామివారు 12 గంటలకు వస్తారు దేవాలయానికి. ముక్కోడి ఏకాదశి పెరుమాళ్ళు ద్వార దర్శనం 5 o'clock అవుతుంది, అదివరకు మనకి టైం ఉంటుంది, ఇక్కడ లోపల రండి స్వామి దగ్గర మాట్లాడవచ్చు అని ఈవో తీసుకురండి అని చెప్పాం. ఆ కాలంలో వచ్చారు. అక్కడ శ్రీరంగంలో ద్వారపాలకుల ముందు కూర్చొని ఈ ప్లాన్ అన్నీ వేశారు. తిరుపతిలో క్యూ కాంప్లెక్స్ ఎక్కడ చేయాలా, అన్నదానం ఎలాగ చేయాలి, వేద పండిట్ స్కీమ్ ఎలాగ చేయాలి, రామాయణ స్కీమ్ ఎలాగ చేయాలి, దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ ఏం చేయాలి, అన్నీ డిస్కస్ చేశారండి. అన్నీ డిస్కస్ చేసి ఫస్ట్ ముక్కోడి ఎలాగ చేయాలి తిరుపతిలో అనేప్పుడు స్వామివారు సజెషన్ ఇచ్చారండి. స్వామివారు అక్కడ ద్వారం చేయడానికి సెపరేట్ చేయడానికి అవకాశం లేదు. ఇప్పుడు పెద్దజీయర్ స్వామివారు ఒక సజెషన్ ఇచ్చారండి. తిరుపతిలో ద్వారాలు లేదు కదా, అందుకే మనం ద్వారం క్రియేట్ చేయడం కుదరదు, కానీ పెరుమాళ్ పక్కన మాకు సేనమల్యారు ఉంటారు, ఏం చేస్తున్నారు ఇక్కడ విశ్వేశ్వరుడు సన్నిధి ఉంది కదా, ఆ ప్రాకారంలో ఆ కాలంలో ఉండీలు పెట్టేవారు, సెపరేట్ ఉండీలు కాదు కదా, అది వెనకాల పెట్టేవారు. ఆ ఉండీలు తీసేయండి అక్కడ, అది 10 days ఖాళీ చేసి అదే ప్రాకారం కింద ముక్కోడి ద్వారం కింద పెట్టేసినా బాగుంటుంది అని సజెషన్ ఫస్ట్ చేశారండి. అది ఫస్ట్ సజెషన్. తర్వాత దేవాలయం లోపల బంగారు బావి ఉన్నాయి కాండి, ఈ డస్ట్ వాటర్ అన్నీ రావడం ప్రారంభమైంది. అప్పుడు ఏం చేయాలి స్వామివారికి ఐడియా లేదు. అప్పుడు ఈ ప్రాకారం ఉన్నాయి కదా మాడవీధిలో హోటల్స్ అన్నీ ఉన్నాయండి, అవన్నీ తీసేసినా బాగుంటుంది అని ఒక సజెషన్ చేసుకున్నారు. తర్వాత క్యూ కాంప్లెక్స్ లెఫ్ట్ సైడ్లో మనకి అవకాశం ఉన్నది కదా, అదే మనం క్యూ కాంప్లెక్స్ చేసేసి అందులో అన్ని విధానాల హెల్ప్ ఉండాలని, వాళ్ళకి ఉండడానికి చోటు, బాత్రూమ్ లెట్రిన్స్ అన్నీ చేయాలని స్వామివారు సజెస్ట్ చేశారండి. అలాగా ఆనందవనం తోట ఉంటుంది, అది కూడా పక్కన చేసేసి అది కూడా డెవలప్ చేయాలి అని అరేంజ్ చేశారండి. తర్వాత పుష్కరిణి ఉంది కదా, బంగారు పుష్కరిణి, మన స్వామి పుష్కరిణి, అలా అందరూ వచ్చి స్నానం చేసేవాళ్ళు, ముండనం చేసుకుంటారు వాళ్ళు, చేసుకుని స్నానం చేసేవాళ్ళు. అప్పుడు హెయిర్ ఎక్కువ ఉండేది అక్కడ, అది కూడా బాగు చేయాలి. ఇదన్నీ స్వామివారి స్కీమే. ఆ ప్రకారం అది చేశారు. సత్య సంకల్పం పూర్తి అయిందండి. తిరుపతి డెవలప్మెంట్ కారణం ఏంటంటే పెద్ద జీయర్ స్వామివారు, చెన్నారెడ్డి, పివిఆర్కే ప్రసాద్ రెడ్డి, ఒక 10 years ఉన్నారు వారు. వారు ఉండి దేవాలయాన్ని బాగు చేసి ఈ డస్ట్ వాటర్ లేకుండా దేవాలయం లోపల రాకుండా చేశారు. అని చేసిన వారు సంకల్పం పెద్ద స్వామివారిది సత్య సంకల్పం అండి.